ప్రజలకు కూడా చెప్పాలి ఇంకో మాట రూ కాంగ్రెస్ ఏమైనా ఢిల్లీలో గెలిచేటట్టున్నారే మండసారి ఆమె చెప్పింది మమతా బెనర్జీ కాదు ఏం చెప్పింది మమతా బెనర్జీ మీ ముఖానికి నలభై సీట్లు తెచ్చుకోండి రాయన్నది నలభై ఎంపీలు గెలిపించుకోవటం అయ్యేందది అంటే ఇది ఈరోజు కాంగ్రెస్కి యాభై ఏడు ఎంపీలు ఉన్నాయి యాభై ఏడు ఇప్పుడు ఉన్నాయి కాదు కదా నలభై కూడా రావు రాలేదు మరి నలభై ఎంపీలతో నీళ్ళు ఢిల్లీలో గవర్నమెంట్ వచ్చింది కదా వస్తానే రాదే రాదు మరి అటువంటి కాంగ్రెస్ పోటీ ఏమొస్తుంది ఇలా ఎవడున్నా ఢిల్లీలు ఎవడున్నా తెలంగాణ కోసం గొంతు విప్పేది పోరాడేది మన బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే బిఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే రేపు ఢిల్లీలో కొట్లాడతారు గల్లీలో కొట్లాడతారు కాంగ్రెస్ మెడలు వచ్చి ఆరు గ్యారెంటీలు అమలు చేయించాలంటే రెండు లక్షల రుణమాఫీ జరగాలంటే మనము బీఆర్ఎస్ ఎంపీని గెలిపియాలి రైతులకు చెప్పాలి మనం వీళ్ళు రెండు లక్షలు ఇస్తాను డిసెంబర్ తొమ్మిది ఇయరే పదిహేను వేలు ఇస్తాననియలేదు బోనస్ ఇస్తాననియలేదు మరి వీళ్ళు ఇయ్యాలంటే ఎంపీ ఓడగొట్టనే మనకి బుద్ధి వస్తుంది ఎంపీ ఓడగొట్టనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెరిస్తారు మనకు రెండు లక్షల రుణమాఫీ వస్తుంది మహబూబ్ నగర్ ఎంపీ బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెరిస్తారు ఎందుకు నీకు ఓటేషన్ గెలిపించినాం ఏం చేసినాం మరి నీ మాట నిలబెట్టుకోలే కదా అందుకోసం మనం గుణపాఠం చెప్పాలి కాంగ్రెస్ ఓడించి ని గెలిపిస్తేనే మీకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది మీరు గెలిపిస్తేనే బోనస్ వస్తుంది ముచ్చట మనం రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి సంఘటితం కావాలి ఏమో పడకండి ఖచ్చితంగా భవిష్యత్తు మనదే ఇది నిజం ఇది తథ్యం అన్న అనుమానం కూడా అవసరం లేదు ఖచ్చితంగా జరిగేది ఇదే మనకు ఇంత పెద్ద బలగం ఉన్నది ఇంత పెద్ద పనిచేసిన వాళ్ళం తెలంగాణ తెచ్చినోళ్ళం మనం మళ్ళీ మనం గెలవకపోవడం